Hi everyone, నేను ఈరోజు మీ అందరి నోరు ఊరించబోతున్నాను. చూడగానే టెంప్ట్ అయిపోతారు. ten kg dum biryani పర్ఫెక్ట్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంది. డెఫినెట్గా నా స్టైల్లో ఒకసారి ట్రై చేయండి. ఇక ప్రొసీజర్ చూద్దాం. First green chilli, tomato paste, పుదీనా పేస్టు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ఆనియన్స్ ఇవన్నీ రెడీగా పెట్టుకోవాలి. నేను ఫోర్ కేజీ రైస్ తీసుకున్నాను. ఆ గ్లాస్లో ఫిఫ్టీన్ గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను. అండ్ ఆనియన్స్ని చిన్న చిన్నగా చాప్ చేసుకొని బాగా ఆయిల్లో ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. అండ్ చికెన్ కూడా ఫోర్ కేజీ తీసుకున్నాను. బాగా ఉప్పు పసుపు వేసి త్రీ టు ఫోర్ టైం బాగా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఎప్పుడూ కూడా బిర్యానీ చేయటానికి అడుగు మందంగా ఉండే పాత్ర తీసుకోండి, లేదంటే మాడిపోతుంది. ఆ పాత్రలోకి కొద్ది ఎక్కువగానే ఆయిల్, ఆనియన్స్, స్పైసెస్ యాడ్ చేసి బాగా మిక్స్ చేసి అందులోకి కొత్తిమీర, గ్రీన్ చిల్లీ, టమాటా పేస్టు, పుదీనా పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. పుదీనా పేస్ట్ యాడ్ చేసి క్లిప్ మిస్ అయ్యింది. యాడ్ చేసి బాగా మిక్స్ చేసి కొద్దిసేపు బాగా మగ్గనిచ్చి అందులోకి స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. బిర్యానీ మసాలా, గరం మసాలా, చికెన్ మసాలా, కొద్దిగా ఉప్పు, పసుపు, కారం యాడ్ చేసి బాగా మిక్స్ చేయాలి. అండ్ మసాలాలు మాడిపోకుండా ఉండటానికి కొద్దిగా వాటర్ కూడా పోసుకోవాలి. పోసుకొని బాగా మిక్స్ చేసి అందులో నుంచి పచ్చి వాసన పోయి ఆయిల్ సపరేట్ అయ్యాక చికెన్ని యాడ్ చేసుకోవాలి. చికెన్ని యాడ్ చేసి బాగా మిక్స్ చేసి ఒక నైంటీ పర్సెంట్ కుక్ చేయాలి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయ్యాక అందులోకి పెరుగు పోసుకొని ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ కుక్ చేసి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా రైస్ని బాగా వాష్ చేసి ఒక టెన్ మినిట్స్ ఊరబెట్టుకున్నాను. ఎక్కువసేపు ఊరబెట్టకండి. ఇంకో పాత్రలో కొద్ది ఎక్కువగానే వాటర్ తీసుకొని అందులోకి స్పైసెస్, కొద్దిగా ఉప్పు యాడ్ చేసి వాటర్ బాగా మరిగాక రైస్ని యాడ్ చేసుకోవాలి. రైస్ని యాడ్ చేసుకొని బాగా మధ్య మధ్యలో కలుపుతూ ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఆ విధంగా కుక్ అయితే చాలు. వాటర్ని స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టుకోండి. ఇక దమ్ చేయటానికి ఇంకో పాత్ర తీసుకొని అడుగు మాడిపోకుండా ఉండటానికి అండ్ టేస్టీగా రావటానికి నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఇంకో చికెన్ని ఒక ఈవెన్గా ఒక లేయర్ యాడ్ చేసుకోవాలి. ఇంకో లేయర్ రైస్ని యాడ్ చేసుకోవాలి.
ఇంకో లేయర్ చికెన్ని యాడ్ చేసి కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసి ఇంకో లేయర్ రైస్ని యాడ్ చేసుకోవాలి. టూ లేయర్స్ రైస్ని టూ లేయర్స్ చికెన్ని యాడ్ చేసి పైన ఈవెన్గా చేసుకొని కొద్దిగా కొత్తిమీర అండ్ ఫుడ్ కలర్, గీ, కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ వేసి three to four glasses of వాటర్ని కార్నర్లో యాడ్ చేయండి, మిడిల్లో కాదు. కార్నర్లో యాడ్ చేసి five to ten minutes high ఫ్లేమ్లో కుక్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ అలాగే వదిలేసి తీసారంటే చూడండి ఎంత బాగా కుక్ అయ్యిందో. టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంది. మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, ఓన్లీ తినడాలే. అంత బాగుంది. డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. And thank you for watching. Subscribe more videos.